మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. నిరుపేద కుటుంబానికి 35,000 ఆర్థిక సహాయం. వివరాలు చూసుకుంటే Kothavalasa మేజర్ పంచాయతీ పరిధిలోని కొమ్మరవీధికి చెందిన నిరుపేదలు కోలగాని శ్రీదేవి శ్రీనివాస్ కుటుంబాన్ని ఆదుకునేందుకు గాను 108 ఉద్యోగి విజయభాస్కర్ మిత్రులు, వీరభద్రాపురం గ్రామానికి చెందిన నామగిరి అప్పల నరసమ్మ కుమారుడు నామగిరి నరేంద్ర కుమార్ కలిసి బుధవారం 35,000 ఆర్థిక సహాయం చేశారు. శ్రీదేవి శ్రీనివాస్ కుటుంబం ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యం కారణంగా ఎదుర్కొంటున్న పరిస్థితిని తెలుసుకున్న వీరు ఆ కుటుంబానికి అండగా నిలిచి మానవత్వాన్ని చాటుకున్నారు. అద్దె ఇంట్లో నివాసం ఉంటున్న వీరికి ప్రభుత్వం మంజూరు చేసిన జగనన్న ఇంటి స్థలంలో నిర్మాణ పనులు ప్రారంభించడంలో ఈ ఆర్థిక సహాయం తోడ్పడుతుందని దాతలు భావించారు. ఈ సహకారంతో పనులు ప్రారంభిస్తే ప్రభుత్వం బిల్లుల సత్వరమే మంజూరు చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని పలువురు కోరుతున్నారు.